పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనములో, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము అనే సంగతి తెలియజేయబడింది. గత బైబిల్ తరగతిలో పాపమునకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన నియమాలను గురించి కొన్ని సంగతులు మనం నేర్చుకున్నాం. అయితే ఈ సమయంలో పాపముతో మానవునికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యం ఎలా ఉంటుందో అనే సంగతిని గురించి మనకు సమయం ఉన్నంత సమయం ఉన్నంత వరకు కొన్ని సంగతులను బైబిల్ తెలిపిన మేరకు నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాము. పాపము అనేది సమస్యతో కూడినదై ఉంటుంది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఈ సంగతులు రాయబడి ఉన్నవి. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డుముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అనే సంగతిని మాట్లాడాడు. ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆలకింపని పరిస్థితి. మానవ పాపములు దేవుని ముఖాన్ని కప్పివేసాయట, కానీ చెవి మందము కాలేదు, పాపములు మాత్రం అడ్డొచ్చాయి. వాస్తవానికి దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవట, కీడు చేసేవారికి ఆయన ముఖము విరోధముగా ఉన్నది అని అపోస్తలుల బోధ తెలియజేస్తోంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనములో, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నదన్న సంగతి మాట్లాడేశాడు. వాస్తవానికి దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవన్న సంగతి మాట్లాడాడు. అయితే దేవుడు మానవులను రక్షించుటకు శక్తి గలవాడే, కానీ కీడు చేసేటువంటి వారి విషయంలో ఆయన రక్షించుటకు విముఖత కలిగి ఉన్నాడు. అయితే దేవుని చెవి మందము కాలేదు, కానీ ఆయన ముఖము కీడు చేయు వారికి విరోధంగా ఉన్నది. దేవుని చెవులు చాలా సున్నితమైనవి. అంటే ఎలా ఉంటుందంటే, ఎవరైనా హత్య చేయబడి రక్తం కారుతూ చనిపోతే ఆ రక్తం యొక్క స్వరము వినగలిగినవి దేవుని చెవులు. రక్తం యొక్క స్వరము వినగలిగినంతవి దేవుని చెవులు. ఆదికాండము నాలుగో అధ్యాయంలో కయీనుతో పరలోకమందున్న దేవుడు మాట్లాడినప్పుడు నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడుగగా అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కనుక రక్తము యొక్క స్వరము వినగలిగినంతవి దేవుని చెవులు. అయితే కీడు చేయవారికి, దుర్నీతిపరులకు ఆయన విరోధముగా ఉన్నాడు. కనుక పాపము అనేది దేవునిని అవమానపరిచేటువంటి కార్యక్రమము. అందువలన పాపమున్న స్థలములో పాపుల మధ్య దేవుడు ఉండడు. అలాగే పాపులు ప్రార్థన చేస్తే కూడా వినడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అన్నాడు. కనుక పాపమునకు దేవునికి ఉండే సంబంధము అలాగుంటుంది. కాబట్టి రక్తము యొక్క స్వరము వినగలిగిన దేవుడు అనీతిమంతులు ప్రార్థన చేస్తే అంగీకరించడు. కారణం ఏంటంటే పాపములు మానవునికి దేవునికి అడ్డుగా వచ్చాయి. కనుక పాపము మానవునికి దేవునితో ఉండేటువంటి సంబంధ బాంధవ్యాన్ని త్రెంచేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు అన్నాడు. కాబట్టి దేవుని వలన కలుగు జీవములో నుండి ఆ జీవాన్ని పాపము మనిషిని వేరు చేస్తుంది. కాబట్టి మానవునిలో దేవునికి విరోధమైన భావాలు ఉంటే అది కూడా దేవునితో మానవునికి ఉండేటువంటి సంబంధ బాంధవ్యాన్ని త్రెంచేస్తుంది అనేది కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో, మీరు మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా అనే సంగతి మాట్లాడు.
దుష్క్రియ చేసే ప్రతి వాడికి ప్రతివాడు కూడా దేవునికి విరోధి. విరోధ భావాలు లోన కలిగిన మనుషులు దుష్క్రియలు చేసేవారు. కాబట్టి దేవునికి దుష్క్రియలకు ఉండేటువంటి బాంధవ్యం ఎలా ఉంటుంది? నీ మనసులో విరోధ భావం ఉంటే ఆ విరోధ భావం ఏం చేస్తుందంటే దుష్క్రియ చేసిస్తుంది. దీనివల్ల దేవునికి నీకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యం కూడా త్రెంచివేసేటువంటి పరిస్థితి ఉంటుంది. దుష్క్రియల వలన నీ మనసులో దేవునికి విరోధ భావం ఉంటుంది. ఈ విరోధ భావం వలన దేవుని ముఖము మానవులకు విరోధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మానవ పాపము దేవునికి ఉండే సంబంధం ఎలాంటిదై ఉంటుంది మనం గుర్తించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఖచ్చితంగా పాపము అనేది చంపే రోగమై ఉంది. అది ఎలాగంటావేమో, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనములో, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము అనే సంగతి తెలియజేశాడు. కాబట్టి పాపం వలన మరణం వస్తుంది. కాబట్టి పాపం అనేది చంపే రోగమై ఉంటుంది. అది ఎలాగంటామంటే ఇలాగుంటుంది. కాబట్టి ఈ పాపం ఏం చేస్తుందంటే మరణాన్ని తన వెంట పెట్టుకుని వచ్చేస్తుంది. పాపము మరణము ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. పాపముతో పాటు మరణము మొదటి మనుషుని ద్వారా లోకంలోనికి ప్రవేశించింది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ వ్యాపించినన్న సంగతి మాట్లాడేశాడు. కాబట్టి పాపమునకు ఉండే స్వభావం ఎలాంటిదో నీవు గుర్తించాలి. దాని స్వభావము ఎవరు సత్క్రియ చేయరో వారి వాకిట నిలిచి ఉంటుంది అని బైబిల్ సెలవిస్తుంది. ఆదికాండం నాలుగో అధ్యాయము ఏడో వచనములో దేవుడు కయీనుని ప్రశ్నించినటువంటి సందర్భం నాలుగు ఏడు, నీవు సత్క్రియ చేయని ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనిన. నీ వాకిట పాపము నిలిచి ఉందంటే నీ ఎడల దానికి వాంఛ కలిగిందని అర్థం. ఎటు తిరిగి పాప స్వభావం కలిగిన వాడు సత్క్రియ చేయడు గనుక, దుష్క్రియ చేస్తాడు గనుక దేవునితో విరోధభావం కలిగి ఉండు అనేది పాపానికి ఉండేటువంటి సహజమైన స్వభావము.
కాబట్టి పాపము అందరినీ కూడా ఆత్మ సంబంధంగా చంపేసింది. కాబట్టి అదే తెలియజేశాడు. ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో, మనుషులందరూ పాపము చేసినందున అందరికీ మరణము వ్యాపించినన్న విషయాన్ని తెలియజేసేసాడు. కాబట్టి పాపము నిన్ను వశపరుచుకుందంటే నీ మీద ప్రభుత్వం చేస్తుంటుంది. అంటే ఏలుబడి చేసే స్వభావము పాపమునకుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనములో, అయినను ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము ఏలెను అన్న సంగతి మాట్లాడి. కాబట్టి నీలో ప్రవేశించిన పాపము దాని వెంట మరణాన్ని తీసుకువస్తుంది. దీని వలన పాపపు ఏలుబడి నీలో సంతరించుకుంటుంది. అప్పుడు నిన్ను పాపము ఏలుబడి చేస్తూ నీలో ఉండే స్వతంత్రాన్ని ఎత్తేస్తుంది. అప్పటి నుండి నీవు పాపమునకు బానిసమై ఉంటావు. కాబట్టి పాపము మనుషులను బానిసలుగా చేసుకుంటుంది. బానిసలుగా చేసుకొని ఏలుబడి చేస్తుంటుంది. నీకు స్వతంత్రం ఉంటే దాన్ని తీసేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని నేను ఎరుగుదును, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధనై ఉన్నాను. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాన్ని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెను కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దానిని చేసిన ఎడల దానిని చేయునది నాయందు నివసించు పాపమే కానీ ఇకను నేను కాదు. నీకు స్వాతంత్ర్యం ఉంటే నీ నువ్వు చేసేదంటూ నీకు తెలుస్తుంది. కానీ పాపం ప్రవేశించి స్వాతంత్రం ఎత్తేసింది కనుక నువ్వు చేసేది ఎరుగవు. చేయకూడనిది చేస్తుంటావు, ద్వేషించినదే చేస్తుంటావు. అంటే నీలో ప్రవేశించిన పాపము నిన్ను ఏం చేస్తుందంటే మంచి చేయనీయకుండా, సత్క్రియ చేయనీయకుండా కంట్రోల్ చేస్తుంటుంది. నీ అవయవాల్ని, నీ ఆలోచనలని పాపము కంట్రోల్ చేస్తుంటుంది. అలా చేసి చేసి నిన్ను చంపేస్తుంది. అందుకే పరలోకమందున దేవుడు ప్రేమామయుడి ఉండి కాలము సంపూర్ణమైనప్పుడు తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. దేవుని కుమారుడు భూలోకానికి వచ్చేసరికి అందరూ పాపముల చేత సచ్చిన వారై ఉన్నారు. జీవము లేని పరిస్థితి మనుషుల్లో నెలకొని ఉంది. కనుక సచ్చిన వారిని బ్రతికించడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. పాపము నీలో ఎక్కడున్నా కానీ దాని స్వభావము చంపేది గనుక ఆత్మ సంబంధంగా నిన్ను చంపేస్తుంది. అంతేకాకుండా పాపము నీలో ఒక మూలన ఉన్నదంటే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా విస్తరించుకుంటూ ఉంటుంది. అది పాపము యొక్క నిజస్వరూపం. కనుక ఇలాంటి పాపుల్ని రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనములో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై యోగ్యమైనదియునై ఉన్నది అన్న సంగతి. కాబట్టి పాపము యొక్క నిజస్వరూపం ఏంటో నువ్వు గుర్తించాలి. పాపం యొక్క నిజస్వరూపం ఏంటంటే పాపము నీలో ఎక్కడున్నా దాని స్వభావమే కనపరుస్తుంది. దానికి ఉండే సహజమైన స్వభావం ఏంటంటే నీలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా వ్యాపించి నిన్ను చంపేస్తుంది. కాబట్టి అలాగున సచ్చిన వారిని బ్రతికించటానికి, అంటే పాపముల వలనను అపరాధముల వలనను సచ్చినటువంటి వారిని బ్రతికించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనములో, మీ పాపముల చేతను అపరాధముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా, ఆ సచ్చిన వారిని బ్రతికించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మనుషులందరూ కూడా పాపము చేసినందున మరణము అందరికీ వ్యాపించింది అనేది వాస్తవం. పాపముల చేత సచ్చిన వారిని బ్రతికించటము అనేది దేవుని కుమారుని యొక్క ఉద్దేశమై ఉంది. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో, మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవితురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్న సంగతి మాట్లాడేశాడు. మృతులు మృతులు అంటే సచ్చిన వారు, పాపముల చేత అపరాధముల చేత సచ్చినటువంటి వారు. ఈ మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది అనేసి.
మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది అన్నాడు. కాబట్టి దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అంటే నిర్వచనం ఇశ్రాయేలు రాజు. నీ జీవితపు ఏలిక యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనములో నతనయేలు, బోధకుడా నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాను అన్నాడు. కాబట్టి దేవుని కుమారుడు అంటే నిర్వచనం ఇశ్రాయేలు రాజు. కనుక ఆయన శబ్దం విని, ఎవరి శబ్దం విని? దేవుని కుమారుని శబ్దం విని విన్నటువంటి నీవు ఆయనను నీకు రాజుగా స్వీకరిస్తే, ఆ రాజుగా స్వీకరించే సమయం వచ్చింది అనేసి అన్నాడు. ఆయన శబ్దం విని ఆయనను నీకు రాజుగా నువ్వు స్వీకరించితే నీవు పాపముల చేత అపరాధముల చేత సచ్చిన స్థితి నుంచి బ్రతికింపబడే అవకాశం నీకు కల్పించబడుతుంది. అందువలన మృతులు దేవుని కుమారుని శబ్దము వినాల్సిన అవసరం ఉంది. వింటే, అంగీకరిస్తే బ్రతికింపబడే పరిస్థితి లభిస్తుంది. అలాగే జీవము పొందుకునేటువంటి స్థితి లభిస్తుంది. అందుకై ప్రభు అయిన యేసుక్రీస్తు పాపులందరికీ కలవరి శిలువలో వారందరి కొరకు చనిపోవడము ఒక విశేషమైన సంగతి. అందరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు చనిపోయాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాల్లో, క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయుచున్నది, ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందిన గనుక అందరూ మృతి పొందిరనియు అనే సంగతి తెలియజేశాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువలో అందరి కొరకు చనిపోయిన కారణాన వారికి జీవమునిచ్చే ఆత్మ సంబంధమైన నియమము క్రొత్త నిబంధనలో ప్రవేశపెట్టబడింది. కనుక నీ కొరకు మృతి పొంది తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు నీవు బ్రతికితే జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము నీలో పనిచేస్తుంది. అంటే ఏంటి? పాపము చేస్తే చావాలి అనే నియమము నుండి బ్రతికించింది క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనములో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమములను నియమము నుండి నన్ను విడిపించిననే సంగతి. కాబట్టి క్రీస్తు యేసునందు జీవమిచ్చేటువంటి ఆత్మ యొక్క నియమం. ఇది ఆత్మ సంబంధమైన నియమము. వాస్తవానికి క్రీస్తు యేసులో లేదంటే క్రీస్తు యేసునందు జీవము అనుగ్రహింపబడేటువంటి అవకాశం లభిస్తుంది. జీవము నిచ్చే ఆత్మ యొక్క నియమము పాపము చేసిన వాడు మరణించకుండా బ్రతికింపబడేటువంటి పరిస్థితిని ఈ నియమము కల్పిస్తుంటుంది. మరలా ఒకసారి చదువుతారు యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనములో, మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననే సంగతి. అయితే ప్రాముఖ్యంగా క్రైస్తవులమని చెప్పుకుంటున్నటువంటి మనలో కావచ్చు, పాపము ఎక్కడున్నా అది క్యాన్సర్ లాంటిది. అది మెల్లమెల్లగా విస్తరించి ఉంటుంది. విస్తరించుకుని అదేం చేస్తుందంటే చంపేస్తుంది. దాని స్వభావం అది, మరేం చేయలేం కదా. కనుక నీలో ఉన్న నీలో ఏ మూలాన కావచ్చు, అది చిన్నదో పెద్దదో, పాపం ఉంటే అది మెల్లమెల్లగా విస్తరించుకుంటూ నిన్ను చంపేస్తుంది. దేవునితో నీకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాన్ని తెంచేస్తుంది. కాబట్టి ఇలాగన మనలో ఉన్న పాపాన్ని తీసివేసి బ్రతికించడానికి, జీవమును ప్రసాదించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాలం సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి వచ్చాడు. కనుక నీలో ఉన్న పాపపు నైజాన్ని ఎత్తివేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. అందువలన పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొందాడు. శిలువ మరణం పొందాడంటే మనలో ఉన్న పాపపు స్వభావాన్ని, పాపమును సంపూర్ణంగా ఎత్తివేయడానికి ప్రత్యక్షమైనాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి. అందువలన నీలో పాపము చేసే స్వభావము ఉండకూడదు. అందుకే ఏం జరగాల? నీ ప్రాచీన స్వభావము సిలువ వేయబడాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనములో అపోస్తల బోధలో ఈ సంగతి రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనములో, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడిన ఎరుగుదుము అని.
నీ ప్రాచీన స్వభావం సిలువ వేయబడకపోతే నీ రోగము అక్కడి నుంచి పుట్టుకొస్తుంది. నీ స్వభావములో పాపపు బుద్ధి పుట్టిందంటే అది వ్యాధిగా వ్యాపించుతుంది. వ్యాపించి జబ్బు ముదిరిపోయి నిన్ను చంపేస్తుంది, అంటే జీవం లేకుండా చేసేస్తుంది. అది ప్రాచీన స్వభావం. ఇదేం చేస్తుందంటే పాపం చేయించే పరిస్థితిని నరునిలో కల్పిస్తుంటుంది. కాబట్టి ప్రాచీన స్వభావాన్ని సిలువ వేస్తేనే నీకు పాప విముక్తి లభిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనములో చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. కాబట్టి పాపము నీలో సంపూర్ణంగా తొలగించబడాలి. అలా జరగకపోతే నీలో పాప రోగం తొలగిపోదు. పాప రోగం తొలగిపోకుండా ఉన్నదనుకో, అది ఏదో రూపంలో నీలో పుడుతూ ఉంటుంది. అందుకై నీ ప్రాచీన స్వభావాన్ని సిలువేయాలి. అప్పుడే పాపము నుండి విముక్తి పొందినవాడు అవుతావు. పాపం విషయమై నువ్వు చనిపోయే కార్యక్రమం జరగాల. పాపం విషయమై నువ్వు చనిపోతే పాప విముక్తుడు అవుతావు. ప్రాచీన స్వభావాన్ని సిలువ సిలువ వేస్తే పాప విముక్తుడు అవుతావు. పాప స్వభావము నీలో ఉంచుకోకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరత నీకెంతైనా ఉంది. కాబట్టి మనుషులు పాపము నుంచి విముక్తులవ్వాలి. అందుకై ప్రాచీన స్వభావం సిలువేయాలి. పాపముల నుండి విముక్తులైతేనే మనుషులు రక్షింపబడినట్టు లెక్క, లేకపోతే రక్షింపబడినట్టు అర్థం కాదు. పాపం విషయమై జరి చనిపోయినటువంటి కార్యక్రమం జరగాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అనే సంగతి మాట్లాడేశాడు. కాబట్టి ఆ ఉద్దేశంతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందాడు. కాబట్టి క్రీస్తు ప్రభు పాపులను రక్షించుటకు వచ్చినవాడు, తన శరీరమందు మానవ పాపములను మ్రాను మీద మోసుకునివాడు, పాపం విషయమై చనిపోయిన వారిని వారిగా మనుషులను చేయుటకు ఉద్దేశించి క్రీస్తు ప్రభు వచ్చాడు. కనుక నీవు రక్షింపబడ్డావంటే పాప స్వభావము నీలో సంపూర్ణంగా ఎత్తివేయబడిందని అర్థం. పాపం నుంచి నీవు విముక్తుడైనావనేది అర్థం.
ఈ రూపంగా పాపం విషయమై నువ్వు చనిపోతే నీకు జీవమిచ్చేటువంటి ఏర్పాటు కలువరి సిలువలో తయారైంది. అది జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము. ఇది పాపము చేసిన వాడు చావాలి అనే నియమము నుండి తప్పించేది. కాబట్టి క్రీస్తుయేసునందు అంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తుయేసునందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదు అనేసి అన్నాడు. క్రీస్తుయేసునందు అంటే క్రీస్తు శరీరమైన సంఘములో జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పనిచేస్తూ ఉంటుంది. క్రీస్తు ప్రభు సంఘానికి వెలుపడ్డ క్రీస్తు ప్రభు శిలువ మరణం పనిచేయదు. పాపం చేసిన వాడు మరణించాలి అనే నియమాన్ని కొట్టివేసి క్రీస్తుయేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమం పనిచేసి మనుషులను పరిశుద్ధులుగా నిలబెట్టే కార్యక్రమము క్రీస్తుయేసులో జరుగుతుంటుంది. అప్పుడు మనుషులు పాపము నుంచి విమోచింపబడి దేవునికి దాసులై ఉండేటువంటి పరిస్థితి కలుగుతుంది. కనుక పాపములను తీసివేయుటకై, పాపులను రక్షించుటకై, మనుషులకు పాపముతో సంబంధము లేని పరిస్థితి కలిగించుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడనేటువంటి సంగతిని గుర్తించారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అయినను ఇప్పుడు పాపము నుంచి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఎలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము అనేస్తున్నాను. కనుక పాపముతో నీకు అనుబంధము లేని స్థితి గల జీవితాన్ని కలిగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణములో జరిగించినటువంటి కార్యక్రమం. కనుక ప్రాముఖ్యంగా ఏం జరగాలంటే, నీకు దేవునికి అడ్డుగా పాపములుంటే దాన్ని తొలగించుకునేదానికి నువ్వు పూనుకోవలసినటువంటి అవసరత నీకు ఎంతైనా ఉంది. నువ్వు విరో కీడు చేసేవాడు అయితే దేవుని ముఖము నీకు విరోధంగా ఉంటుంది. నువ్వు స్వభావంగా స్వాభావికంగా అలవాటు చొప్పున పాపం చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. కాబట్టి పాపం ఏం చేస్తుందంటే నీకు దేవునికి ఉండేటువంటి సంబంధాన్ని త్రెంచేస్తుంది. అది గుర్తుపెట్టుకో మొదటిగా.
అటు తర్వాత నువ్వు క్రీస్తు ప్రభు శరీరమైన సంఘములో ఉన్నావనుకొని దేవునికి విరోధమైన కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటే, దుష్క్రియ చేస్తూ ఉంటే నీవు దేవునికి విరోధివై ఉంటావు. విరోధ భావాలు కలిగిన ప్రతి మనుషుడు కూడా దుష్క్రియలు చేసేవాడై ఉంటాడు. కాబట్టి ఈ దుష్క్రియల వలన నీ మనసులో విరోధ భావం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఈ విరోధ భావం వలన దేవుని ముఖము మానవులకి విరోధంగా ఉంటుంది. కాబట్టి అది గుర్తించాల్సిన పరిస్థితి ఉంది. పాపం అనేది చంపే రోగమై ఉంది అనే సంగతి మాట్లాడారు. పాపం వలన మరణం వస్తుంది. పాపముతో నీకుండేటువంటి అనుబంధం ఎలాంటిదో నువ్వు గుర్తించాలని దినచర్యలో. పాపమునకు ఉండే స్వభావం ఎలాంటిదో నువ్వు గుర్తించాల. పాపము నీలో నివాసం చేస్తుంటే, పాపము నీలో నిలిచి ఉందంటే అది నిన్ను వశపరుచుకుంటుంది, నీ మీద ప్రభుత్వం చేస్తుంటుంది, నీ మీద ఏలుబడి చేస్తుంటుంది. నీలో ప్రవేశించిన పాపము దాని వెంట మరణాన్ని తీసుకొస్తుంది, నిన్ను బానిసగా చేసుకుంటుంది, నిన్ను ఏలుబడి చేస్తుంది, నీలో ఉన్న స్వతంత్రాన్ని ఎత్తేస్తుంది, సత్క్రియ చేసేటువంటి స్వభావాన్ని కూడా తొలగించేస్తుంది. కాబట్టి నువ్వు రక్షింపబడ్డావు అనేదానికి ప్రాముఖ్యంగా ఏం జరగాలంటే నువ్వు పాపముల విషయమై చనిపోవాలి, పాప విముక్తుడు అవ్వాలి, నీ ప్రాచీన స్వభావాన్ని సిలువ వేయాలి. అలా జరిగితే పాపం విషయమై నువ్వు చనిపోతే నీకు జీవమిచ్చే ఏర్పాటు క్రీస్తు ప్రభు కల్వరి సిలువలో ఏర్పాటు చేసి పెట్టాడు. కాబట్టి క్రీస్తు యేసునందు ఉంటే క్రీస్తు శరీరమైన సంఘములో జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నీలో పాపమును తీసివేయటకై, నిన్ను రక్షించటానికి, పాపముతో సంబంధము లేని పరిస్థితి నీకు కలిగించటానికి యేసుక్రీస్తు వచ్చాడు. కనుక నీ పాపముతో నీకు అనుబంధం లేని స్థితి కలిగిన జీవితము నువ్వు జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.